పాపన్న మండల కేంద్రంలో ఘనంగా 75వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మండల కేంద్రంలో మొదటగా ఆనవాయితీ ప్రకారం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద పతాకావిష్కరణ గావించారు. అనంతరం వివిధ పార్టీ ఆఫీసుల వద్ద మరియు మండల కార్యాలయం, పోలీస్ స్టేషన్, ఎంపీపీ కార్యాలయం, వెలుగు కార్యాలయం, గ్రామంలోని పాఠశాల వద్ద పతాక ఆవిష్కరణ గావించారు. ఈ కార్యక్రమంలో శ్రీ విద్య పాఠశాల విద్యార్థులు వివిధ జాతీయ నాయకుల వేషధారణ ధరించి గ్రామంలో ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
10. 10.
తీసుకుంటాను.